నమస్తే, నేను మీ మస్తానయ్య ఆలూరు. మరికొద్ది రోజుల్లో పాఠశాలలన్నీ కూడా తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. అయితే పాఠశాలలు తిరిగి ప్రారంభం కాబోతున్నటువంటి వేళ విద్యా విధానంలో అలాగే ఉపాధ్యాయుల యొక్క బాధ్యత విషయంలో స్వామి వివేకానంద తెలియజేసినటువంటి కొన్ని మాటలను మనం ఈరోజు గుర్తు చేసుకుందాం. తరగతి గదిలోకి ప్రవేశించగానే ముందుగా ఉపాధ్యాయులంతా కూడా చిరునవ్వు నవ్వుతూ తరగతి గదినంతా చూస్తూ మనసులో ఇలా ప్రశ్నించుకోవాలి, నా ముందున్నటువంటి పిల్లలు ఎవరు, ఇక్కడ నేను చేయవలసినటువంటి పని ఏంటి? ఇలా మన మనసులో మనం ప్రశ్నించుకున్నప్పుడు అన్ని ప్రశ్నలకి సమాధానాలు మనకు దొరుకుతాయి. విద్యార్థులలో మరుగున పడినటువంటి ప్రతిభను బయటికి తీయగలిగినటువంటి సమర్థులు ఉపాధ్యాయులు మాత్రమే. విద్యాభ్యాసాన్ని ఆసక్తికరంగాను, తరగతి గదిని ఉత్సాహవంతంగాను, విద్యార్థులకు ఇష్టం కలిగించే రీతిలో విద్యాబోధనను నిర్వహించగలిగారు. అలాగే విద్యార్థుల యొక్క మనసులను గాయపరచకుండా వారి యొక్క గాయాలకు తగిన చికిత్స చేయగలిగినటువంటి సమర్థులు ఉపాధ్యాయులు మాత్రమే. విద్యార్థులలో సత్ప్రవర్తనను నింపడంలో ఉపాధ్యాయులకు మించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరు లేరు అనేది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి విద్యార్థులలో సద్భావనలను ప్రేరేపించి వారిని సౌశల్యవంతులుగా, అలాగే బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా, దేశభక్తులుగా తీర్చిదిద్దేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులే అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ జై హింద్, జై భారత్.